అవ్వలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, ఇక్కడ అన్నలకు, తమ్ములకు, బాపులకు అందరికీ నా యొక్క నమస్కారములు. నేను గన్నేరువరం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి బ్యాట్ గుర్తు వచ్చింది మూడో నెంబరు. ఈ బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరు. మరియు ఈ నన్ను గెల్ నన్ను ఏక అభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ నన్ను పార్టీ బలపరిచి నన్ను ముందుకు తీసుకొచ్చారు. ఇక నాతోటి ఇద్దరు వ్యక్తులు ఉంటే కూడా, వెంకటేశం, సునీల్ ఉంటే కూడా వాళ్ళిద్దరిని కాంగ్రెస్ పార్టీ ఒకరే ఉండాలని నన్ను ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళ చేదోడు వాదోడుగా మాకు అందరూ వాళ్ళిద్దరు కూడా ఉంటున్నారు. మా పార్టీ కూడా ఉంటున్నది, మా ప్రజలు కూడా ఉంటున్నారు, గన్నేరువరం గ్రామ ప్రజలు కూడా ఉంటున్నారు. మరి ఇక్కడ మాకు ఉన్న సమస్యలన్నీ తీర్చుకోవడానికి కోసం నాకు ఓటేసి మూడో మూడో నెంబరు బ్యాట్ పైన ఓటేసి ఈ నన్ను గెలిపించగలరని ఇట్లు మా యొక్క మనవి. మరియు ఊరు సమస్యలకు వస్తుంటే గన్నవరంలో వాటర్ వాటర్ ప్రాబ్లం బాగున్నది. ఆ వాటర్ ప్లాంట్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ నేను గెలిచినాక ఎంబడే ఫస్ట్ నా ప ఫస్ట్ కార్యక్రమంగానే నేను దాన్ని ముందడుగు వేస్తూ దాన్ని సమస్యల దృష్టి పెట్టుకొని ముందడుగు వేస్తున్నాను. ఇక మిగతా చెప్పుకోవాలంటే ఎన్నో సమస్యలు ఉంటున్నాయి. మనకు అన్ని సమస్యలు తీర్చాలంటే ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరియు ఎంపీ గారు ఉన్నారు. వారిద్దరి ఆశీర్వాదాలతోటి నేను ఏ సమస్యలైనా ముందుకు పోయి వాళ్ళ దగ్గరికి నిధులు తీసుకొచ్చి గన్నవరం గ్రామాన్ని డెవలప్ చేస్తానని ఈ మూడో నెంబర్ బ్యాట్ పై ఓటేసి నన్ను గెలిపించగలరని నా యొక్క నమస్కారం.